ఊరంతా 2 రోజులు వర్షాలతో అసలు ఇంకా కరెంట్ లేని పరిస్థితి, సిగ్నల్స్ లేవు, ఇన్వర్టర్లు కూడా అయిపోయినాయి, వైఫై కూడా పోయినాయి. అసలు ఊర్లో ఎవరు కూడా బయటికి రావట్లేదు. మొత్తం వర్షంతో నిండిపోయిందన్నమాట. 2 రోజుల నుంచి నాన్ స్టాప్గా వర్షం కురుస్తూనే ఉంది. అసలు బయటికి రావడానికి కూడా అవకాశం లేదు. కాలువలు కూడా పెద్ద పెద్దగా వచ్చేసినాయి. ఎర్లీ మార్నింగ్ వేప చెట్టు అయితే వెతుక్కుంటూ వచ్చాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వేప ఆకులు తినడం వల్ల మనకు చాలా అనారోగ్య సమస్యల నుండి మనం దూరం అవ్వచ్చు. అందుకని చెప్పి పొద్దు పొద్దున్నే నేను వేప చెట్టు వెతుక్కుంటూ వచ్చాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఉన్నాయి వేపాకులు. ఇప్పుడు మనం ఈ వేపాకుల్ని ఎర్లీ మార్నింగే తినాలి. అది కూడా ఆకుల్ని తినాలి, పరగడుపున తినాలన్నమాట. తింటే మనకు చాలా అనారోగ్య సమస్యల నుండి మనం దూరం అవుతాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, వర్షం అయితే చాలా బీభత్సంగా ఉంది, గాలి కూడా గొడుగును తోసేస్తుంది. ఏం సమస్యలు అంటే ఇప్పుడు మనకు జీర్ణక్రియ బాగా అవుతుంది, అలాగే అల్సర్ లాంటి సమస్యలు ఉన్నా కూడా దూరం అవుతాయని నేను చదివాను. అందుకనే వేపాకులు ఇదిగోండి, వేపాకులు చూడండి, తీసుకొని ఏమున్నాయో చూసి ఈ విధంగా రసాన్ని అయితే మింగేయడం, రసాన్ని మింగేసి ఆకులు ఉమ్మేయడం. ఇలా డైలీ ఎర్లీ మార్నింగ్ పరగడుపున చేస్తే మనకు చాలా అనారోగ్య సమస్యల నుంచి దూరం అవుతాం. చూడండి, బీభత్సంగా ఉంది వర్షం. 2 రోజుల నుంచి వర్షం అసలు తగ్గట్లేదు. ఊళ్ళో అయితే కరెంట్ లేదు, ఏం లేదు, ఫోన్లో ఛార్జింగ్ లేవు, అందరి ఇంట్లో ఇన్వర్టర్లు కూడా అయిపోయినాయి. చాలా దారుణంగా ఉంది. మీకు మా ఊరు కాలువ చూపిస్తాను. ఈ వర్షాలకి మా ఊరు కాలువ ఎలా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. కాలువకి వెళ్దాం.
అక్కడ ఎక్కింది, కొంచెం పెరిగిందంటే అక్కడ ఎక్కిందంటే
చూడండి ఫ్రెండ్స్, ఊళ్ళో కాలువ ఎంత పెద్దగా వచ్చింది.
అక్కడ ఎక్కింది కాలువ రోడ్డు వెంబడే పోయింది. పోతురా దేవుడు దారి. ముందు పెద్ద కాలువ కొట్టింది, అదంతా ఇసుకేంత ఇచ్చు చేలు వేసి సూపర్. అంత పెద్ద కాలువ ఎక్కువ పోదు అప్పుడు. మల్రెడ్డిది అంటే నీళ్ళు పడితే ఎక్కువ దేవుడి పడిపో.
నా ఉండండి.
ఏంటి డాడీ, ఏంటి డాడీ?
ఇంత గల్లీ.